శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహారాజ్ఞి శుభకరమైన గొప్ప రాణి, సమస్త విశ్వ సామ్రాజ్యానికే అధికారిని, పరిపాలనాధిపత్య బాధ్యత గల రాణిగా తల్లి తన శరీరంలో నుండి ప్రసవించి తన శరీరంలోని రక్తాన్ని పాలగా మార్చి తన బిడ్డలకిచ్చి పోషించినట్లే ప్రకృతిమాత తనలోని పంచభూతాలను ఆహార పదార్థాలుగా మార్చి జీవులు శరీరంతో వ్యక్తమవడానికి, పెరిగి పెద్దవారవడానికి తోడ్పడుతోంది. ప్రకృతిమాత ఒడిలోని ప్రతి జీవి ఒక బిడ్డలాంటి వాడే. తల్లి ఒడిలో పిల్లవాడు ఒక స్తన్యంలో పాలు తాగి మరో స్తన్యంలో పాలు త్రాగడానికి వెళ్ళే మధ్య వ్యవధియే మరణమంటారు ఠాగూర్. క్రమం తప్పని గ్రహగతులు, ఋతుధర్మాలు, జీవుల శరీర నిర్మాణ వైవిధ్యాలు, పదార్థ ధర్మాలు ఇవన్నీ అమ్మకు ఎంతో పరిపాలనా దక్షత ఉంది కాబట్టే అమ్మకు మహారాణి అని పేరు. మామిడి చెట్టుకు మామిడికాయే కాస్తుంది, జామకాయ రాదు. జామ చెట్టుకు మామిడికాయ కాయదు. పంచదార తీయగా ఉంటుంది, ఉప్పగా ఉండదు. ఉప్పు తీయగా ఉండదు. ఆ మహారాణి ప్రకృతిలో విధించిన శాసనం అంతే. రమణుడు తల్లికి చేసిన తొలి ఉపదేశం ఇదేగా. జరిగేదానిని ఎవరెంత అడ్డుపెట్టినా జరిగి తీరుతుంది, జరగనిది ఎవరెంత ప్రయత్నించినా జరగనే జరగదు అన్నారు. అమ్మ శాసనం అంత ఖచ్చితంగా అమలు అవుతోంది సృష్టిలో. ఈ క్షణం వరకు జరిగేదంతా, ఈ క్షణంలో జరుగుతున్నదంతా, మరుక్షణంలో జరిగేదంతా అమ్మ శాసనాన్ని అనుసరించే ఉంటుంది అని తెలిసి ఉండడమే నిశ్చింత.